Hello friends, welcome back to my channel Inspire with Geetha. ఇవాళ స్పెషల్ వచ్చేసి మన Hyderabadi spcl కద్దూ కి ఖీర్ అండి. అది కూడా without khoa and no condensed milk. ఇది కూడా మన ఇంట్లో చాలా చాలా సూపర్గా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి. స్టార్ హోటల్లో కానీ రెస్టారెంట్ స్టైల్ కానీ అస్సలు అయితే తగ్గకుండా చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పబోయే టిప్స్ అయితే యూజ్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, let's start. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ అనేది తీసుకొని మరిగించుకుంటున్నానండి. అలాగే సబుదానా ఒక 1 అవర్ పాటు మనం నానబెట్టి పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 300 to 400 grams అయితే ఉంటుందండి సొరకాయ అనేది. నేను తీసి ఒక్కసారి పీల్ ఆఫ్ అనేది చేసేసుకొని మంచిగా మనం లేత సొరకాయ అనేది తీసుకోవాలండి, అప్పుడే కీర్కి అయితే బాగుంటుంది. అలాగే ఇక్కడ గ్రేటర్ అనేది యూజ్ చేసి మనం మంచిగా తురుముకోవాలి. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే డైలీ వ్లాగ్స్లో మంచి మంచి ఈజీ రెసిపీస్ అనేవి అప్డేట్ చేస్తూ ఉంటాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే సొరకాయ అనేది మంచిగా ఈ విధంగా తురుముకుంటున్నాను. మనకి వైట్ కలర్ ఎప్పుడైతే వస్తుందో మీరు అక్కడ స్టాప్ చేసేసేయండి. ఆ వైట్ కలర్ పార్ట్ వేసుకుంటే బాగోదు. సో ఎనఫ్ అండి, ఇంతవరకు మీరైతే తురుము పెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే నేనైతే ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ అనేది పెట్టుకొని ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నానండి. వన్స్ మనకి ఈ నెయ్యి అనేది మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం తురుము పెట్టుకున్నది వేసేసుకోవాలి. సో ఇక్కడ ప్రాసెస్ అయితే కొంచెం ఫాస్ట్గా చేసుకోండి, లేదంటే సొరకాయ అనేది మనకు కొంచెం కలర్ చేంజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఒకసారి నేతిలో మనమైతే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చాలా చాలా మంచి అరోమా అయితే వస్తుంది మనకి ఇక్కడ ఫ్రై చేసుకునేటప్పుడు. సో మంచిగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, మాడిపోతే అస్సలు టేస్ట్ బాగోదండి. సో కంప్లీట్లీ సిమ్లో పెట్టి మంచిగా ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. సో మంచిగా ఇంకా ఉడకడానికి అని చెప్పి నేను మరి కొంచెం వాటర్ అనేది పోసుకుంటూ నేను అయితే బాయిల్ చేసుకుంటున్నానండి. మీరు ప్యూర్లీ నేతిలో కూడా ఇది అనేది మీరు ఫ్రై చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఒక 2 మినిట్స్ వరకు నేనైతే ఈ విధంగా ఉడికించుకుంటున్నాను. ఇప్పుడైతే నానబెట్టి పెట్టుకున్న సాబుదానా కూడా వేసుకుంటున్నానండి. అలాగే నేనైతే ఇక్కడ ముందుగా ఒక చెప్పాను కదా, హాఫ్ లీటర్ వరకు పాలు అనేవి మరిగించి పెట్టుకున్నానని. ఆ పాలు కూడా నియర్లీ ఒక 400 ml వరకు నేనైతే యాడ్ చేసుకుంటున్నానండి. సో ఇలా వేడి పాలు వేసుకోవడం వల్ల మనకి మంచిగా ఉడికిపోతుందండి అండ్ ప్రాసెస్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ ఇక్కడైతే నేను ఒక 8 నుండి 9 బాదం, అలాగే ఒక 8 జీడిపప్పు పలుకులు, ఒక 6 ఇలాచీ అనేది ఈ విధంగా మెత్తగా మిక్సీలో పౌడర్ లాగా చేసుకోవాలి. కొంచెం రఫ్గా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ కద్దుకి కీర్కి టేస్ట్ అదే బాగుంటుంది. సో వన్స్ ఇక్కడ మనకి బాయిలింగ్ స్టార్ట్ అయ్యింది కదా, సో ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ పౌడర్ అనేది మీరు యాడ్ చేసుకోవాలి.
సో మనకి అడుగు నుంచి కలుపుతూ ఉండాలండి, లేదంటే ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ కదా మనకి ముద్ద అయిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. సో కింద నుంచి ఒకసారి కలబెట్టుకోవాలి. సో వేడి పాలు వేసుకోవడం వల్ల మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ ప్రాసెస్ అనేది. తప్పకుండా మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. సో ఫ్యామిలీ అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఒక్కసారి చూసారు కదా, ఈ విధంగా మనం చెక్ చేసుకోవాలి సాబుదానా ఉడికిందా లేదా అనేది. మనకి ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేస్తుంది కదా. సో ఒక్కసారి ఇలా అయిపోతే మనకి ఉడికిపోయినట్టే అండి. సో అడుగు అది పట్టకుండా మీరు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మనకు చూసారు కదా మంచిగా చిక్కబడుతున్నాయి కదా పాలు అనేవి. సో అట్లా మీరైతే సిమ్లో పెడితే కలుపుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక కప్పు వరకు షుగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీరు తీపి ఎక్కువ తినే వాళ్ళైతే మరి కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేనైతే దీనికి తగ్గట్టే వేసుకుంటున్నానండి. అండ్ ఇది ఇక్కడ చూస్తున్నట్టయితే నేను బాదం పౌడర్ ఉంటుంది కదా మనకి ఇన్స్టెంట్ పౌడర్ అనేది, అది కూడా ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. నార్మల్గా కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇక్కడ కొంచెం ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ గ్రీన్ కలర్ అనేది యాడ్ చేస్తున్నానండి. అండ్ ఖీర్ అయితే మనకి కలర్లో ఉంటేనే బాగుంటుంది కదా. అండ్ ఇది కూడా కంప్లీట్లీ ఆప్షనల్ అండి, వద్దు ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, ప్రాబ్లం ఏం లేదండి. సో కొంచెం కొంచెం అంటే కొంచెం వేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ కొంచెం టేస్ట్కి తగ్గట్టు అలాగే కలర్ చూడడానికి కూడా బాగుంటుందని లైట్గా వేసుకున్నానండి. మీకు ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేసేయండి. సో అంతే అండి. ఫైనల్గా నేనైతే ఇక్కడ ఒక సర్వింగ్ బౌల్లోకి నేనైతే డిష్ అవుట్ అయితే చేసేసుకుంటున్నాను. సో చాలా చాలా సింపుల్ అండ్ సూపర్ టేస్టీ అయితే ఉంటుందండి. ఎంతవరకు మీరైతే ట్రై చేయకపోతే తప్పకుండా రెసిపీ అనేది ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. సో చూస్తున్నారు కదా, నేనైతే డిష్ అవుట్ అయితే చేసుకున్నాను. అలాగే కొంచెం డ్రై ఫ్రూట్స్తో నేను టాపింగ్ అయితే చేసుకుంటున్నాను. జీడిపప్పు, అలాగే బాదం, అలాగే కొంచెం పిస్తాస్ అనేవి నేను ఫైన్గా చాప్ చేసి ఈ విధంగా నేనైతే సర్వ్ చేసుకుంటున్నానండి. సో బెటర్గా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చిల్లుగా చాలా చాలా బాగుంటుంది. సో అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.